ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి మరో భారీ షాక్ తగలనుంది. టీడీపీ అధినేత చంద్రబాబుకు సంబంధించి ఓటుకు నోటు కేసుపై సుప్రీం అయితే తీర్పు ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేసిన ఓటుకు నోటు కేసుకు సంబంధించి రేపు మళ్లీ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ మేరకు టీడీపీ అధినేత చంద్రబాబును కేసులో ముద్దాయిగా చేర్చాలని, అదేవిధంగా రాష్ట్రంలో కేసును టేకప్ చేసిన ఏసీబీ నుంచి దర్యాప్తును సిబిఐకి అప్పగించాలంటూ మంగళగిరి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అయితే 2017లో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా విచారణలో వాయిదా వేయాలంటూ ధర్మాసనాన్ని కోరారు. అయితే రేపు జస్టిస్ సుందరేష్ అలాగే జస్టిస్ ఎస్విఎన్ భట్టి గారు మరోసారి ఓటుకు నోటు కేసు సంబంధించి ధర్మాసనం అయితే విచారణ చేపట్టనుంది. కాగా తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేసేందుకు నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్కు టీడీపీ డబ్బు ముట్ట చెప్పాలని చూసింది. ఈ క్రమంలోనే అప్పటి టీడీపీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి డబ్బు సంచులతో స్టీఫెన్సన్ ఇంటికి డబ్బు సంచులతో వెళ్ళాడు. ఈ క్రమంలో ఏసీబీ అధికారులు ఎంటర్ అయి ఓటుకు డబ్బు చూపి ఇవ్వజూపినట్లుగా తమ దగ్గర ఆధారం ఉంటుందంటూ ఓ వీడియోని రిలీజ్ చేశారు. అందులోనూ ఫుటేజీలో నోట్ల కట్టలతో రేవంత్ రెడ్డి స్పష్టంగా కనిపించారు. చంద్రబాబు స్టీఫెన్సన్తో మాట్లాడిన ఓ ఆడియో కూడా విపరీతంగా వైరల్ అయింది. దీంతో ఓటుకు నోటు కేసు రాష్ట్ర రాజకీయాలనే కుదిపేసింది. ఆ డబ్బు సంచులను చంద్రబాబే పంపించాడంటూ అప్పటి టీఆర్ఎస్ వైసీపీ నాయకులు టీడీపీపై దుమ్మెత్తిపోశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు విషయం సద్దుమణిగింది. ఈ కేసులో అప్పట్లో జైలు పాలై అరెస్ట్ అయిన రేవంత్ రెడ్డి కూడా బెయిల్పై విడుదలయ్యారు. అయితే 2017లో కేసును ఏసీబీ నుంచి సిబిఐకి బదిలీ చేయాలంటూ చంద్రబాబును కేసులో ముద్దాయిగా చేర్చాలని వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా నోటీసులు అయితే ఇవ్వబోతున్నారు. ఇటీవల ఈ కేసు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా సుప్రీంకోర్టులో నోటీసులు అయితే జారీ చేసింది. ఓటుకు నోటు కేసు విచారణ తెలంగాణ నుంచి మధ్యప్రదేశ్కు మార్చాలని సుప్రీంకోర్టులో మాజీ మంత్రి BRS MLA Jagadish Reddy transfer petition దాఖలు చేశారు. ఈ పిటిషన్పై justice BR Gavai, justice Sandeep Mehta గారితో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. కేసు విచారణను భోపాల్కు బదిలీ చేయాలనే వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, ఇతర ప్రతివాదులకు కూడా సుప్రీంకోర్టు అయితే నోటీసులు ఇచ్చింది. సో ఇక రేపు దీనికి సంబంధించి విచారణ అయితే జరగనుంది.